సిమ్రాను, అనుష్క అయితే అడిగారనమాట. కాకపోతే నేనే ఇవ్వలేదు, మీకోసం ఇద్దామనేసి, కానీ బెస్ట్ ప్రైస్కి ఇద్దామనేసి ఆలోచించి టూ థౌజండ్కే ఇస్తున్నాం అనమాట. ఎక్కువ మార్జిన్ కూడా పెట్టుకోలేదు, ట్వంటీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అంతే, ఇంకా అంతకుమించి ఏం లేదండి దీని మీద. హలో అండి, అందరికీ నమస్కారం. ప్రజెంట్ అయితే మంచి కలెక్షన్స్ మీకోసం బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. ఉగాది సారీస్ మీకు తెలిసిందే. చూడండి, ఇక్కడ వచ్చేసి పట్టు చీరలు మీకోసం అయితే తక్కువలో తక్కువ, అసలు బెస్ట్ ప్రైస్కి అయితే ఇద్దామనేసి చాలా అంటే చాలా రీజనబుల్గా మంచి క్వాలిటీ శారీస్ అండి, చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి చూడండి, క్లాత్ పరంగా కానీ షైనింగ్ కానీ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. టోటల్ శారీ చూడండి ఈ విధంగా ఉంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఓకే, బెస్ట్ ప్రైస్ అండి, కేవలం ఇది రెండు వేల రూపాయలు అనమాట. విత్ ఫ్రీ షిప్పింగ్తో మీకైతే కల్పిస్తున్నాము. ఓకే, మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంది. దీంట్లో కలర్స్ అండ్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ కూడా చూడండి, పళ్ళు అండ్ బ్లౌజ్ కేవలం రెండు వేలే అండి. మామూలుగా అయితే two thousand five hundred rupees వరకు సేల్ చేస్తారు, కానీ బెస్ట్ ప్రైస్కి ఇద్దామనేసి ఆలోచించి టూ థౌజండ్కే ఇస్తున్నాం అనమాట. ఎక్కువ మార్జిన్ కూడా పెట్టుకోలేదు, ట్వంటీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అంతే, ఇంకా అంతకుమించి ఏం లేదండి దీని మీద. చూడొచ్చు, ఇక్కడ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుంది, మంచి అఫీషియల్ ఉంది. చిన్న చిన్న బుట్టాస్ అయితే రావడం జరిగిందనమాట. ఇదంతా పళ్ళు. టోటల్గా శారీస్ చూడండి ఎంత బాగుంది. ఇది వచ్చేసి మనకు సిమ్రాను, అనుష్క అయితే అడిగారనమాట. కాకపోతే నేనే ఇవ్వలేదు, మీకోసం ఇద్దామనేసి. మీకు అదే పనిగా స్పెషల్గా అయితే ఈ విధంగా సెట్ చేసినాను, మీరు తీసుకోండి, చాలా అయితే చాలా బాగుంటుంది. మా ఆడపడుచులకి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇస్తే మనకు సెట్ కాదనమాట. మీరే అందంగా కనిపించాలి మాకైతే. చూడండి, మీకోసం అయితే అదిరిపోతుంది అనమాట శారీ. బెస్ట్ ప్రైస్, నిజంగానే హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ప్రైస్ అండి, బెస్ట్ క్వాలిటీ. ఇది వచ్చేసి ఇంకొక కలెక్షన్ అండి, ఇది కూడా అంతే సేమ్ ప్రైజే. మీకోసం అయితే మంచి మంచి చీరలు బెస్ట్ ప్రైస్కి రెండు వేల రూపాయలు. ఇది కూడా మామూలుగా అయితే మీకు తెలిసే ఉంటుంది, బయట ఒకసారి ఎంక్వైరీ చేసింటే ఈజీగా టూ ఫైవ్ ఉంటుందండి. ఓకే, పళ్ళు చూస్తున్నారు కదా, ఎంత రిచ్ లుక్ ఉంది చూడండి, గోల్డ్ అట్లే గోల్డ్ ఉన్నట్టుంది. అలానే బ్లౌజ్ చూడండి, డిజైనర్ బ్లౌజ్ చాలా ఎక్సలెంట్ ఉంది. కాంబినేషన్ అయితే మీరు చూసుకోవచ్చు దీనికి దీనికి. ఓకే, చాలా బాగుందన్నమాట. బార్డర్ కూడా చూసుకోండి, ఎక్సలెంట్గా ఉంది. జస్ట్ రెండు వేల రూపాయలు అనమాట. అలానే టోటల్ శారీ చూడండి, అసలు కట్టుకుంటే మహారాణులు ఉన్నట్టు ఉంటారు, ఎంత బాగుంది చూడండి. చాలా డీసెంట్గా మంచి అఫీషియల్గా ఉంటుంది. ఇది కూడా అంతే రెండు వేల రూపాయలే. ఇది వచ్చేసి ఇంకొక కలెక్షన్, బెస్ట్ ప్రైజే, కేవలం రెండు వేలు అనమాట. కాంబినేషన్ కూడా హైలైట్ ఉంది, బార్డర్ కానీ టోటల్ శారీ చూడండి, డిజైన్ అయితే హైలైట్ ఉందన్నమాట. ఇది ఒకసారి చూసుకోవచ్చు మీరే, కాంబినేషన్ అయితే చాలా డీసెంట్గా ఉంది. ఇది కూడా మీకు బెస్ట్ ప్రైస్ అండి. చూడండి, టోటల్గా ఇందులో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఈజీగా అండి, నిజంగా మీరు బయట గినగా ఎంక్వైరీ చేసింటే టూ ఫైవ్కి అయితే ఈజీగా అమ్ముతారు, రెండు వేల రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్. ఇక్కడంతా గమనించండి, మ్యాంగోస్ వచ్చింది, ఇక్కడ పెద్ద మ్యాంగోస్, ఇక్కడ చిన్న మ్యాంగోస్, ఇక్కడ కూడా చిన్నగా డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది.
ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ పార్ట్ అయితే ఈ విధంగా ఉంటుంది, డిజైనర్ బ్లౌజ్. ఇంకా టోటల్గా శారీ ఇదనమాట. కాంబినేషన్ అయితే హైలైట్ ఉంది. స్క్రీన్ షాట్ తీసుకోండి, మందే కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నాను. ఓకే, మన ఆడపడుచులందరూ సంతోషంగా ఉండాలి, అలానే శారీస్ కట్టుకుంటే అందంగా ఉండాలి. ఆ విధంగా మంచి కాన్సెప్ట్తో మీకైతే బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నాను. చూడండి, మొత్తం అంతా టోటల్ శారీ ఇదనమాట. ఓకే, కాంబినేషన్ కూడా హైలైట్ ఉంది. ఇదే కనుక ఈజీగా అండి రెండు వేల ఐదు వందలు లేనిది అసలు ఈ శారీ అయితే రాదు. రెండు వేల రూపాయలకే ఇస్తున్నాను. ఓకే, బెస్ట్ ప్రైస్ అండి. చాలామంది మరీ మరీ అడుగుతున్నారండి, డిజైన్స్ అయితే నిజంగా వస్తున్నాయి, అయిపోతున్నాయి. మొన్న పెట్టిన ఒక్క వీడియోకే ఎంతమంది వచ్చినారంటే అంతమంది ఆన్లైన్లో అట్లే పర్చేజ్ చేసినారు. కస్టమర్స్ కూడా డైరెక్ట్గా ఇంటికి కూడా రావడం జరిగింది. నిజంగా వాళ్ళు వస్తేనే హ్యాపీగా అనిపించిందండి, ఏదో ఆడపడుచులు ఇంటికి వచ్చినట్టు అయిపోయిందనమాట. చాలా బాగా అనిపించింది. కాబట్టి మీకు కూడా మంచి క్వాలిటీ చూడండి, అప్పుడే శారీస్ చూడండి ఏ విధంగా ఉన్నాయో మీకే అర్థమవుతుంటుంది. క్వాలిటీ కానీ షైనింగ్ కానీ ఎక్సలెంట్గా ఉంది. బార్డర్ కూడా చూసుకోండి, కాంబినేషన్ చాలా డీసెంట్గా హైలైట్గా ఉంది. అలానే పళ్ళు పాటు చూడండి ఒకసారి, ఈజీగా టూ ఫైవ్ అమ్ముతారండి అనంతపూర్లో ఎక్కడైనా సరే టూ ఫైవ్కి అయితే ఈజీగా అమ్ముతారు. కానీ బెస్ట్ ప్రైస్ అండి మన ఉగాది శారీస్లో కేవలం రెండు వేల రూపాయలు అనమాట. పళ్ళు పాటు చూసుకోండి, కాంబినేషన్ ఎంత హైలైట్గా ఉంది. అలానే బ్లౌజ్ అనమాట, డిజైనర్ బ్లౌజ్. దీనికి వచ్చేసి కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంది, కేవలం రెండు వేల ఇది కూడా. చూడండి, ఆనుముత్యాల కోసం అదిరిపోతుంది అనమాట. చిన్న చిన్న ఇక్కడ చూస్తే మీనా టైప్లో వచ్చిందనమాట. ఎక్సలెంట్గా ఉంది. ఇదైతే ఎన్ని చీరలు తెప్పించినామో మాకే తెలియదు అనమాట. అన్ని చీరలు తెప్పించినా కూడా అయిపోతూనే ఉంది. తెప్పిస్తున్నా కూడా మళ్ళా మళ్ళా ఇంక అడుగుతున్నారు. చాలామంది అయితే బాధపడాల్సి వచ్చింది ఈ శారీస్ లేకనమాట. ఎందుకంటే క్లాత్ అంత స్మూత్గా ఉంటుంది, కట్టుకుంటే నిజంగా ఎత్తుకోవడం అట్లేం ఉండదండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది, ఎత్తుకోవడం అట్లేం ఉండదు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది కూడా అంతే సేమ్ మీకు బెస్ట్ ప్రైస్ అండి. అది ఉన్నట్టుగా చెప్తున్నాను, సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ ఇది కేవలం. ఇది చూసుకోండి కాంబినేషన్, అబ్బబ్బబ్బా వీర లెవెల్ అసలు, చాలా గ్రాండ్గా ఉంది చూడండి కాంబినేషను. ఓకే, అలానే బ్లౌజ్ పార్ట్ చూద్దాం మరి. అసలు ఎంతమంది అడిగినారంటే నిజంగా చాలామంది అడిగారు. ఇదంతా ప్లెయిన్గా లేదండి, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయన్నమాట. డిజైన్ అయితే ఉంది, చాలా క్లాస్గా ఉందండి. చూసుకోండి, మీరు ఇక్కడికే రానవసరం లేదు, ఆన్లైన్లో కొన్నా కూడా ఫ్రీ షిప్పింగ్. ఎందుకంటే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు మన ఛానల్లో. అలానే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి, మందే అండి ఉగాది శారీస్ అనేసి. ప్లీజ్ అదైతే ఫాలో చేసుకోండి, ఎందుకంటే ఇటువంటి శారీస్ చాలా ఉన్నాయి, మీకైతే అప్డేట్స్ ఇస్తుంటాము. అందులో ఫ్యాన్సీ అయితే ఇంకా నెంబర్ ఆఫ్ అండి, నిజంగా ప్రతి ఒక్కటి నచ్చుతాయి. మీకు ఎలా నచ్చుతాయో అదే విధంగా అయితే తెప్పించినాము, అది కూడా బెస్ట్ ప్రైస్తో. ఓకే, వెంటనే ఛానల్ని ఫాలో చేసుకోండి. ఇంకా మంచి కలెక్షన్స్ చూడండి, ఇంకా చాలా ఉన్నాయి, చూద్దాం మరి ఫాస్ట్గా. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకొక డిజైన్ అనమాట. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ట్రెండింగ్ అండి, ఇప్పుడు మార్కెట్లో ఎక్కువ ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తుంటారు ఈ శారీ. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. దీంట్లో అయితే కలర్స్ అయితే ఉన్నాయి, మీకు కావాల్సింటే పిక్స్ అయితే షేర్ చేస్తాము. ఇది వచ్చేసి ప్రైస్ అయితే రెండు వేలు వస్తుందండి. దీని టోటల్ శారీ చూడొచ్చు, టోటల్ శారీ ఇదనమాట. చూస్తున్నారు కదా, అసలు ఇక్కడ చిన్న చిన్నగా డైమండ్స్ టైప్లో వచ్చింది. బార్డర్ కూడా చూసుకోండి ఎంత ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి కాంబినేషన్ కూడా నెక్స్ట్ లెవెల్ అండి. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది. ఇక్కడ కూడా చిన్నగా బొకే టైప్లో ఇవ్వడం జరిగింది. పెద్ద పెద్ద మ్యాంగోస్ వచ్చాయి. ఇది డిజైనర్ బ్లౌజ్, క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. కాంబినేషన్ అయితే హైలైట్ ఉందండి. బెస్ట్ చీప్ అండ్ బెస్ట్లో మీకు మంచి క్వాలిటీ ఇస్తున్నాను హండ్రెడ్ పర్సెంట్. నెక్స్ట్ ఇది రెండు వేలు అనమాట విత్ ఫ్రీ షిప్పింగ్. చూసుకోండి, అసలు ఎక్కడన్నా వస్తుంది రెండు వేలకి ఇంత మంచి శారీ? నిజంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే రాదు. చూస్తున్నారు కదా మీరే, మంచి శారీస్ మిస్ చేసుకోవద్దండి. కేవలం రెండు వేల రూపాయలే విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి కళాంజలి మోడల్ అండి. ఇక్కడంతా మీరు చూసుకోవచ్చు, కళాంజలి అయితే వస్తుంది. మధ్యలో కూడా తామర పూలు అయితే ఉంది. కాంబినేషన్ కూడా చూసుకోండి, చాలా డీసెంట్గా ఉంటుంది అనమాట. ముందే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మీకోసం అయితే చాలా బాగుంటుంది. కాంబినేషన్ కూడా హైలైట్ ఉంది. ఇది వచ్చేసి టోటల్గా మీరు చూడొచ్చు, శారీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సాఫ్ట్గా ఉంటుంది, ఏదో ప్యూర్ పట్టు చూస్తున్నట్టు ఉంటుందండి. ఆ ఫీలింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. కళ్ళకు కూడా అట్లనే అనిపిస్తుంది అండి. చూడొచ్చు కాంబినేషన్ కూడా ఏదో హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఉన్నట్టు ఉంటుంది. ఎంత మీకు బ్రైడల్ లుక్ వస్తుంది బ్రైడల్ వేర్కి. ఎందుకంటే ప్రతి ఒక్కరు పదివేలు, పదహైదు వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు పెట్టి కొనలేరు అనమాట. మీకోసం అయితే బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. మీనా, ఇదంతా మీనా వస్తుంది. నాలుగు కొమ్మల శారీ అండి. ఇదంతా కళాంజలి మోడల్. అలానే పళ్ళు చూసుకోండి ఎంత రిచ్ లుక్ ఉంది. కాంబినేషన్కి అసలు హైలైట్గా అయితే ఉంది. దీనికి సంబంధించి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ పార్ట్ అయితే ఇది చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు వర్క్ కూడా చేయించుకోవచ్చు. ఎంత హెవీ వర్క్ అయినా కూడా క్లాత్ అయితే చెదిరిపోవడం అంటూ అస్సలు ఉండదు. ఇది వచ్చేసి మొత్తం అంతా తామర పూలు అయితే రావడం జరిగింది. అలానే కళాంజలి డిజైన్ అయితే ఇచ్చారు. బార్డర్ కూడా చూసుకోండి, కంచి బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. దీనికి వచ్చేసి టోటల్గా శారీ చూడండి, బాబా శారీ చూస్తున్నారు కదా, అసలు వీవింగ్ కూడా హైలైట్గా అయితే ఉందండి. చాలా బాగుంది, ప్రతి ఒక్కరిని నచ్చుతుంది. ఇందులో అయితే వన్ ఆర్ టూ కలర్స్ అయితే ఉన్నాయి. మీకు కావాల్సింటే పిక్స్ కూడా సెండ్ చేస్తాను. రిపీటెడ్గా అడుగుతున్నారండి, ఇంత మంచి డిజైన్ మళ్ళీ ఇంకా ఎవరన్నా కాదని సరే రిపీట్ అయితే అడుగుతారు హండ్రెడ్ పర్సెంట్. మరి మీకోసం అయితే మరీ కూడా తెప్పించడం జరిగింది. ఇందులో అయితే మీకు కావాలంటే ఇంకా తెప్పిస్తానే ఉంటాను, ఎందుకంటే అడుగుతున్నారు కాబట్టి, చాలా బాగుంది కాబట్టి మిస్ చేసుకోవద్దండి. నిజంగానే హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంది. క్లాత్ పరంగా పేరు పెట్టేకైతే లేదు. నిజంగా ఒకసారి తీసుకున్న వాళ్ళు అయితే కింద కామెంట్ చేయండి. తీసుకోబోయే వాళ్ళు చాలా మంది అయితే ఉంటారు, వాళ్ళు కామెంట్స్ చూసే మరీ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తుంటారు. కామెంట్స్ అయితే ఎక్కువ చూస్తుంటారు కాబట్టి మీరు కామెంట్ చేయడం వల్ల వాళ్ళకి ట్రస్టెడ్ అనిపిస్తుంది. పైగా మీకు ఆన్లైన్ కూడా ట్రస్టెడ్గా అయితే ఇస్తున్నాము. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ చూస్తుంటే మన ఛానల్లో చాలా వరకు డైరెక్ట్గా డిటిడిసికి వెళ్ళి కొరియర్ చేసిన అన్నీ ప్రతిదీ పిన్ టు పిన్ అయితే చూపించడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు అంటే మీరు ఇచ్చే రూపాయి హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ ట్రస్టెడ్గా ఉంటుంది, వాల్యుబుల్గా ఉంటుంది అండి. ఎటువంటి ఇబ్బంది లేదు. ఇదైతే రెండు వేల ఆరు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా చూసుకోండి, కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. పింక్ వస్తుంది, ఇక్కడ గ్రీన్ కలర్ అనమాట, లైట్గా. ఓకే, అలానే ఇక్కడ వీవింగ్ కూడా చూడొచ్చు. ఇది వచ్చేసి ముందే చెప్పాను కదా, ఇది మీనాకారి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ కూడా ఫోర్ డీ శారీ అండి. ఓకే, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్యూర్ లుక్లో మీకు ఈ విధంగా కావాలనుకుంటే hundred percent thirty thousand twenty to thirty thousand అయితే ఉంటుంది. కానీ మీకు డైరెక్ట్గా బెస్ట్ ప్రైస్కి అయితే ఇదంతా బ్రైడల్ లుక్కే, మీకు చూపించేవన్నీ బ్రైడల్ శారీసే. ఆ లుక్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. క్లాత్ పరంగా కానీ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. చూడండి ఈ ఫినిషింగ్ కానీ అసలు మళ్ళా మళ్ళా అయితే రాదు, హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్గా ఉంటుంది. క్లాత్ చూసుకోండి ఎంత సాఫ్ట్గా ఉంది, ఫినిషింగ్ కూడా హైలైట్ అయితే ఉంటుంది. పైన అంతా జంగల్ థీమ్ అయితే ఇవ్వడం జరిగింది, క్లాస్గా ఉందండి అసలు. కింద కూడా బార్డర్ అయితే మీరు గమనించినారంటే జంగల్ థీమ్ అయితే రావడం జరిగింది. పికాక్స్ ఉన్నాయి, అలానే ప్లాంట్స్ కూడా ఉన్నాయండి. క్లాత్ అయితే ఒకసారి డైరెక్ట్గా లైవ్ ఫీల్ చెక్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఉన్నట్టు ప్యూర్ ఫీల్ అయితే మీకైతే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అలానే దీనికి సంబంధించి ఇక్కడ చూడొచ్చు బ్యాక్ సైడ్ అంతా ఇదంతా ఎక్సలెంట్గా ఉంది. ఇదంతా చిన్న చిన్నగా తీగలు తీగలు వచ్చేసి మధ్య మధ్యలో మ్యాంగోస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఒక ఇక్కడ బర్డ్స్ అయితే ఉన్నాయి, టూ బర్డ్స్ ఉన్నాయి, మీరు గమనించారో లేదో టూ బర్డ్స్ ఉంటాయి. ఇదంతా ఒక వీవింగ్ అయితే రావడం జరిగింది చూడొచ్చు. మధ్యలో అయితే హైలైట్ ఉంది. ఇదంతా టోటల్ శారీ ఇందాక చూసారు కదా, టోటల్ శారీ. దీనికి సంబంధించి బ్లౌజ్ పార్ట్ చూడండి, ప్లెయిన్ అసలు. దీని మీద వర్క్ వేయించుకున్నారంటే శారీ అసలు లుక్కే మారిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ బ్రైడల్ లుక్ అయితే కన్ఫామ్ వస్తుందండి. బ్రైడల్ లుక్ అయితే నిజంగా చెప్తున్నా కదా, బ్రైడల్ లుక్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మీకు అప్పుడే ఆ ఫీల్ కూడా లైవ్లో చెక్ చేసినప్పుడు మీకు హండ్రెడ్ పర్సెంట్ ఆ ఫీల్ అయితే వస్తుంది. జస్ట్ ఇది రెండు వేల తొమ్మిది వందలు అండి, విత్ ఫ్రీ షిప్పింగ్తో మీకైతే కల్పిస్తున్నాను. దీంట్లోనే మోడల్స్ చాలా ఉంటాయి, సేమ్ ఇలానే ఉండి కూడా మీకు త్రీ టు త్రీ ఫైవ్ కూడా ఉంటాయి. అదే హండ్రెడ్ పర్సెంట్ త్రీ ఫైవ్ వరకు సేలింగ్ అయితే ఉందండి. కానీ మీకు ఇస్తున్నాను జస్ట్ రెండు వేల తొమ్మిది వందలు విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. షిప్పింగ్ ఛార్జెసే మామూలుగా మీకు తెలిసిందే, దాదాపు ఒక టూ హండ్రెడ్ రూపీస్ వరకు, హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ అవుతుంది. కానీ మీకు అది కూడా ఫ్రీగా ఇస్తున్నాను. ఇంత మంచి శారీ మీరు జస్ట్ టూ నైన్కే తీసుకుంటున్నారు. ఓకే, మిస్ చేసుకోవద్దండి. వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, బ్రైడల్ వేర్ అనమాట. ఓకే, మీకైతే ఈజీగా ఒక పదహైదు వేలు ఇరవై వేలు ఉంటుంది దీని ప్రైస్, కానీ నేను ఇస్తున్నాను పద్నాలుగు వేలు అనమాట. ఓకే, ఇస్తున్నారు కదా, అసలు హ్యాండ్లూమ్ చూసుకోండి మీరే, నమ్మేసినారా? <laughs> ఇదైతే జస్ట్ అండి ఇందాక చూసిన దాంట్లోనే ఇది ఒక మోడల్ అనమాట. కేవలం ఇది కూడా అంతే అండి, రెండు వేల తొమ్మిది వందలు అనమాట. చూస్తే అసలు బ్రైడల్ లుక్కి ఏ మాత్రం తీసిపోదు. చూస్తున్నారు కదా మీరే, అసలు బార్డర్లో డిజైన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. అసలు ఇదంతా మీకు మీనాకారే అండి టోటల్గా, పైన కింద కూడా బార్డర్ అయితే చూసుకోండి. అసలు ఈ మాత్రం బార్డర్ కానీ శారీ మీద డిజైన్ కానీ అసలు రావాలంటే ఇదే గినక ప్యూర్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ థర్టీ థౌజండ్కి అసలు ఏ మాత్రం తీసిపోదండి. హండ్రెడ్ పర్సెంట్ కొన్న వాళ్ళు అయితే ఆల్రెడీ గ్యారంటీగా అసలు ఈ శారీనే తీసుకుంటే బాగుండే అనే ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. ఎందుకు రాదు ఆ మాత్రం శారీ మీద డిజైన్ కానీ లుక్ కానీ అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది. చూడండి అసలు డిజైన్ పైన కింద నెక్స్ట్ లెవెల్ ఉంది కదా అసలు.
అసలు కొత్త డిజైన్స్ అండి, మీకోసం అయితే కొత్త కొత్త డిజైన్లు అయితే మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఈజీగా త్రీ ఫైవ్ ఈజీగా సేల్ చేస్తారు. వచ్చేసి మీకు ఇస్తున్నానండి బెస్ట్ ప్రైస్కి. ఓకే, టూ నైన్ అనమాట, రెండు వేల తొమ్మిది వందల రూపాయలకే విత్ ఫ్రీ షిప్పింగ్. చూస్తున్నారు కదా, టోటల్ శారీ అయితే ఎంత సాఫ్ట్గా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్కి అయితే ఏమాత్రం తీసిపోదండి ఈ శారీ. ఒకసారి అయితే తీసుకొని కట్టుకొని చూడండి, మీకే అర్థమైపోతుంది. ఇదంతా మీనా అనమాట, చాలా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. పళ్ళు అయితే రిచ్ పళ్ళు అండి, ఎంత గ్రాండ్గా ఉంది చూడండి, చాలా హైలైట్గా ఉంది. కాంబినేషన్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది. అలానే బ్లౌజ్ పార్ట్ చూసుకోండి, బేబీ పింక్ కలర్లో వచ్చింది, చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ కూడా, అసలు నెక్స్ట్ లెవెల్ ఉందండి. చెప్పాలంటే నాకైతే అమ్మబుద్ధి కాలేదు, ఏమంటే మా ఆడపడుచులకు ఇద్దామనేసి బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. రెండు వేల తొమ్మిది వందలు అండి విత్ ఫ్రీ షిప్పింగ్. కాంబినేషన్ అయితే హైలైట్ ఉంది. స్క్రీన్ షాట్ తీసుకోండి, అసలు తొందరగా అయితే తీసుకోండి, మళ్ళీ అయిపోయిందంటే మళ్ళీ నేను కూడా ఆన్సర్ ఇవ్వలేను అనమాట. ఓకే, చాలా బెస్ట్గా అయితే ఉంది. దీంట్లో అయితే కలర్స్ లేవు అండ్ ఇంకొక శారీ కూడా లేదు, ఇది ఒకటే ఉంది. మీరైతే అర్థం చేసుకొని ఫాస్ట్గా తీసుకోండి. ఓకే ఓకే అండి, ఇందాకైతే పట్టు శారీస్ చూసారు. ఇప్పుడు వచ్చేసి మీకు ఫ్యాన్సీ అండి. ఇవి వచ్చేసి లెనిన్ వస్తాయి, టీచర్స్కి ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటాయి. చూడండి ఎంత డీసెంట్గా ఉంది. మా ఆడపడుచులు ఎలా ఉండాలో నాకు తెలుసు అండి, అందుకే మీకోసం మంచి మంచి చీరలు అయితే తీసుకొని వచ్చినాను. చాలా అంటే చాలా రీజనబుల్గా చూడొచ్చు మీరు, ఎంత బాగుంది చూడండి శారీ. మీరైతే ఇక్కడ పట్టు కానీ ఫ్యాన్సీ కానీ ఏదైనా తీసుకోండి, మేమైతే ఎక్కువ మార్జిన్ అయితే పెట్టుకోము. ప్రతి చీర మీద పట్టు అయినా ఫ్యాన్సీ అయినా ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అండి, అంతకుమించి ఇంక అస్సలు రూపాయి అంటే రూపాయి ఎక్కువ అస్సలు పెట్టుకోము. కేవలం అంతకుమించి మార్జిన్ అయితే ఉండదు మీకు, ఎందుకంటే మంచి మంచి చీరలు తక్కువ ప్రైస్లో ఇవ్వాలి. చూస్తున్నారు కదా అసలు ఎంత బాగుంది చూడండి. శారీ మీద టోటల్గా మీకు ఈ డిజైన్ అయితే ఫ్లవర్ డిజైన్ వచ్చింది, అది కలర్ కూడా చాలా అంటే చాలా డీసెంట్గా ఉంది. అలానే మీరు బ్లౌజ్ కూడా చూడొచ్చు, అసలు ఎక్సలెంట్గా ఉంది బ్లౌజ్ చూడండి. ఇది బ్లౌజ్ అనమాట. ఓకే, చాలా బాగుంది. ఓకే, క్లాత్ కూడా చూడండి ఎంత బాగుంది. ఈ విధంగా దీంట్లో మీకు కలర్స్ అయితే ఇక్కడ చూడొచ్చు. ముందే బ్రాండెడ్ అండి, అసలు కంపెనీనే బ్రాండెడ్. ఇక్కడ కలర్స్ అయితే మీరు చూడొచ్చు. ఓకే, చాలా అంటే చాలా బాగుంటాయి, మిస్ చేసుకోవద్దండి. ఇదైతే మీకు బెస్ట్ ప్రైస్ అండి. ఆన్లైన్ అయితే షిప్పింగ్ అయితే ఫ్రీగానే ఇస్తాను, కానీ ఏమంటే మినిమం టూ త్రీ శారీస్ అయితే కన్ఫామ్ అండి. ఎందుకంటే ఫ్యాన్సీలో మీకు తెలిసిందే కదా, రీజనబుల్గా ఇస్తాను, ఫిఫ్టీ రూపీస్ తప్ప ఎక్కువ అయితే లేదు. ఇవైతే క్యాట్లాగ్ కూడా ఉంది, కలర్స్ కూడా ఫొటోస్ అయితే సెండ్ చేస్తాం, సెలెక్షన్ చేసుకోండి. ఇంకా మీకు బ్లౌజ్ అంటే బ్లౌజ్ మీద వర్క్ శారీస్ కూడా ఉన్నాయి. ఇదైతే చూసినారు కదా, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి బెస్ట్ ప్రైస్ అండి, మీకు ఏడు వందల అరవై రూపాయలకే ఇస్తున్నానండి. ఓకే, ఏమంటే టూ are three తీసుకున్నారంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తాను. ఓకే, ఆల్ ఓవర్ ఇండియా మరి. అలానే మీకు బ్లౌజ్ వర్క్ శారీస్ అండి ఇవి. ఇది చూసుకోండి, బ్లౌజ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ శారీకి కూడా వర్క్ అయితే రావడం జరిగింది, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. వచ్చేసి వర్క్ చూడొచ్చు మీరు, హైలైట్గా అయితే ఉంది. టోటల్ శారీ అయితే కలర్ ఇదండి, కాంబినేషన్ కూడా చాలా డీసెంట్గా ఉంది. ఇది వచ్చేసి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అయితే రావడం జరుగుతుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుందండి, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది.
దీనికి సంబంధించి టోటల్ శారీ చూడొచ్చు. ఇది వచ్చేసి శారీ, బ్లౌజ్ అయితే ఇదే విధంగా ఉంటుంది. పక్కనే ఉంది చూడొచ్చు, ఫోటోలో ఏ విధంగా ఉందో సేమ్ యాజ్ it is అదే విధంగా అయితే ఉంది. దీనికి సంబంధించి బ్లౌజ్కి కూడా వర్క్ అయితే రావడం జరిగింది. క్లాత్ అయితే ఎక్సలెంట్ ఉందండి. కాంబినేషన్ కూడా చూసుకోండి, చాలా బాగుంది కదా. ఇదైతే మీకు తెలిసిందే, మార్కెట్లో ఉండే ప్రైస్ అండి, పదిహేను వందల వరకు అయితే నడుస్తుంది. కానీ మనం ఇస్తున్నది పన్నెండు వందల రూపాయలు విత్ మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. చెప్పాను కదా, టూ శారీస్ అయితే కన్ఫామ్ అండి. ఓకే, బ్లౌజ్ వర్క్లోనే ఇంకొక శారీ అండి. ప్రతిదీ ఇక్కడ ఏదన్నా తీసుకోండి, మీకు మంచి క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇందాక చూసారు కదా, సేమ్ ఇంకా యాజ్ it is ఇది కూడా వర్క్ అయితే వస్తుంది. పార్టీ వేర్ అండి, టోటల్గా చాలా గ్రాండ్గా అయితే కనిపిస్తుంది. ఇక్కడ కూడా మీకు వర్క్ అయితే రావడం జరిగింది. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇంకా టోటల్గా బ్లౌజ్ మీద వర్క్ అయితే మీరు చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఓకే, కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది ఈ విధంగా. ఇది వచ్చేసరికి కేవలం పదకొండు వందల రూపాయలే అండి. వచ్చేసి ఫ్యాన్సీలో అసలు నెక్స్ట్ లెవెల్ అండి, చూడొచ్చు మీరు ఇక్కడంతా. ఇది వచ్చేసి కుచ్చులు కూడా రావడం జరిగింది. అలానే టోటల్ శారీ చూడండి, కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంది. అసలు ఎవరైతే మిస్ చేసుకోరో హండ్రెడ్ పర్సెంట్. దీంట్లో అయితే కలర్స్ కూడా ఉన్నాయి. ఇది మీకైతే మార్కెట్లో అయితే సిక్స్ హండ్రెడ్ వరకు నడుస్తుంది, కానీ మనం ఇస్తున్నాము నాలుగు వందల అరవై రూపాయలు. ఓకే, చాలా బాగుంది. టోటల్గా శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి, ఎంత అఫీషియల్గా ఉంది. టీచర్స్కి కానీ చాలా బాగుంటుంది, ఆఫీస్కి వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది, మంచి అఫీషియల్గా ఉంటుంది. బెస్ట్ ప్రైస్. మామూలుగా అయితే ఇంకా మీకు తెలిసిందే కదా, ప్రైస్ చాలా హైలో ఉంటాయి, కానీ మన ఉగాది శారీస్లో మాత్రం బెస్ట్ ప్రైస్ అండి. ఫ్యాన్సీలో ఇంకొక వెరైటీ అండి, చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. ఇది కనుక ఓపెన్ చేసినారంటే అస్సలు ఇట్లే ఎత్తపోతారు. చూడొచ్చు, టోటల్గా శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. ఓకే, ఇది కూడా మీకు బెస్ట్ ప్రైస్ అండి, ఐదు వందల అరవై రూపాయలే. ఓకే, బార్డర్ కూడా చూసుకోండి, కాంబినేషన్ అయితే చాలా బాగుంది. క్లాత్ అయితే నిజంగా చాలా స్మూత్గా ఉంటుందండి. దీంట్లో కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. మీరైతే ఒకసారి కనిపిస్తుంది కదా నెంబరు, కాల్ చేయండి. ఆన్లైన్ కూడా ఉంది, ఫ్రీ షిప్పింగ్ అయితే కల్పిస్తాము. పట్టు శారీస్ అయితే ఫ్యాన్సీ అయితే మినిమం టూ త్రీ శారీస్ తీసుకుంటే కన్ఫామ్గా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తాము. ఈ విధంగా మీకు పెట్టుబడులకు కానీ అలానే పట్టు శారీస్ చాలా గ్రాండ్గా కనిపించాలన్నా కూడా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఉగాది శారీస్ అండి. అనంతపురంలోనే మీకు తపోవనం నుంచి ఎన్మాక్స్కి వెళ్తాం కదా, సోమనాథ్ నగర్ ఎగ్జాక్ట్గా రాముని గుడి ఉంది కదా అండి, పక్కనే అనమాట. ఇంటిలోనే ఉంటాం కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్ అయితే ఇవ్వగలుగుతున్నాము. ఉగాది శారీస్ ఓకే, మందే అనమాట. ఒకసారి అయితే కంపల్సరీ విజిట్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.